Welcome to my channel Manju's world. ఈరోజు అయితే దోశల పిండితో పునుగులు వేస్తున్నానండి, బండి స్టైల్ పునుగులు. మనం ఇంట్లో మనకి ఏం స్నాక్స్ లేవు, పిల్లలు ఇంటికి వచ్చేస్తారు, అలాంటప్పుడు ఇలాగ మనం పునుగులు వేసుకోవచ్చండి. సేమ్ బండి మీద స్టైల్ పునుగులు అండి. మనము త్వరగా కూడా చేసుకోవచ్చండి దోశల పిండి ఉంటే. అలాగే ఇడ్లీ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఈరోజైతే నేను దోశల పిండితో చూపిస్తున్నాను పునుగులు. ఇప్పుడైతే కుకింగ్లోకి వెళ్ళిపోదాము.
మనం దోశ పిండితో పునుగులు వేస్తున్నానండి. కొద్దిగా దోశ పిండి పులిస్తే పునుగులు ఇంకా టేస్ట్గా బాగుంటాయి. పునుగులు ఎంత పులిస్తే పిండి అంత టేస్ట్ వస్తాయండి. పునుగులు అయితే కొద్దిగా పల్చగా ఉంటుంది కాబట్టి దోశ పిండిలో ఇప్పుడు ఒక టేబుల్ స్పూను మైదా వేస్తున్నానండి, లేదంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూను మనకి తగినంత వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను బియ్యం పిండి వేస్తున్నాను. మన కన్సిస్టెన్సీని బట్టి మనము వేసుకోవాలి ఆ రెండు వచ్చేసి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను వంట సోడా కూడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనకి బియ్యం పిండిలో అయితే ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి, దోశ పిండిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా చూసి వేసుకుందాము. మళ్ళీ కావాలంటే కూడా చూసి అయినా వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నానండి. వేసి బాగా చేతితో కలిపితే మనకి పిండి అనేది బాగా కలుస్తుందండి. ఇంకొద్దిగా పడుతుంది, అందుకే చూసి వేసుకోవాలండి. మనం ఫస్ట్ ముందుగానే ఎక్కువ బియ్యం పిండి మైదా పిండి వేసుకోకూడదు. చూసి వేసుకుంటే మనకి ఇది ఇంకా పల్చగా ఉంది, ఇంకా కొద్దిగా వేస్తాను. నేను 3 స్పూన్ల బియ్యం పిండి, 3 స్పూన్ల మైదా పిండి వేసుకున్నానండి. గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నాది పిండి కొద్దిగా పల్చగా ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువ పట్టింది. పిండిని బట్టి మనము వేసుకోవచ్చండి. ఇలాగ కొద్దిగా బాగా బీట్ చేసేసుకొని, సోడా వేసినాం కాబట్టి కొంచెం ఇలాగ బాగా బీట్ చేసేసి ఒక 10 మినిట్స్ నాననిద్దామండి. ఎందుకంటే మనం మైదా బియ్యం పిండి వేసిన మూలన కొంచెంసేపు అయితే నానబెట్టాలండి. ఒక 10 మినిట్స్ నానబెట్టేద్దాము. పిండి అయితే బాగా నానిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను పునుగులకి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం మిర్చి, అల్లం కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ని బట్టి మనము కొద్దిగా రవ్వ కూడా కావాలంటే వేసుకోవచ్చండి. కొంచెం పైన కొద్దిగా ఇంకా రవ్వ వేస్తే ఒక 15 to 20 minutes వరకు నానాలి. కొంచెము మనము ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కంటే రవ్వ వేయకుండా ఇలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి పిండి బాగా నానిపోయింది. ఇప్పుడు పునుగులు వేసుకుందాము. ఇలాగ ఈ తిక్కు ఉంటే చాలండి, మరి పల్చగా వేయకూడదు, రాదు, ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది.
ఇప్పుడైతే పునుగులు వేస్తున్నానండి. మనం చిన్న చిన్నగా ఆయిల్కి తగినంత పునుగులు వేసుకోవాలి. ఇందాక చెప్పడం మర్చిపోయినానండి, ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. జీలకర్ర కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది జీలకర్ర వేస్తే. ఇలాగ మనకి బాగా పొంగుతుంది పునుగు అనేది. వర్షం పడేటప్పుడు ఇలాగా వేడి వేడిగా పునుగులు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలకి ఈవినింగ్ రాగానే మనము పెట్టేయచ్చు. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి, మాడవు. మనము పునుగులు వేసేటప్పుడు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని వేసుకోండి. కొద్దిగా మనం సోడా వేసింటాం కదా, మనకు త్వరగా కలర్ వచ్చేస్తాయి. కొద్దిగా మీడియం ఫ్లేమ్ పెట్టి వేసుకున్నాక అవంతకవే పునుగులు పైకి వస్తాయండి. పైకి వచ్చినాక ఇప్పుడు కావాలంటే మనము ఆన్ చేసేసుకుంటే 4-4 సైడ్స్ బాగా కాలుతుందండి. లేదు అంటే మనకు ఒక పక్క కాలుతుంది, ఒక పక్క కాలదు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్నాక కొద్దిగా మంట పెంచుకోండి. ఇప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుందాము. ఇందులోకి ఎర్రకారం చట్నీ, మన రాయలసీమ స్టైలు, అలాగే కొబ్బరి చట్నీ మన ఇష్టం అండి, ఏ దాంతో టేస్ట్ చేయొచ్చు. నార్మల్గా అయితే పునుగులకి ఎర్రకారం చట్నీనే బాగుంటుంది. ఇలాగ వర్షం పడేటప్పుడు దోశల పిండి కానీ ఇడ్లీ పిండితో కూడా వేసుకోవచ్చు అండి. మనము దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ ఏ దాంతో అయినా మనం పునుగు వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఆ ఇడ్లీ పిండిలో మనకి రవ్వ ఉంటుంది కాబట్టి కొద్దిగా మైదా కానీ గోధుమ పిండి కానీ బేకింగ్ సోడా వేసేసుకోవచ్చండి. ఇది దోశ బ్యాటర్ కాబట్టి కొద్దిగా పల్చగా ఉంటుంది. మనకి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఆ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. బియ్యం పిండి అయితే కంపల్సరీగా వేసుకోవాలండి, ఎక్కువ ఆయిల్ అంటూ పీల్చుకోదు. పుట్టి మైదాన వేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుందండి. ఇలాగ అంటే మనకి పునుగు అయితే బాగా కాలుతుంది. బండి మీద స్టైల్ పునుగులు ఇవి. పునుగులు ఒక వాయి అయిపోయింది అండి. ఇలాగ అన్నీ కాల్చుకోవాలి. ఇంకా రెండో వాయి కూడా వేసినాను. నేను చూపించిన పిండికి మనం ఒక 3 to 4 members వరకు తినచ్చండి. ఇప్పుడైతే రెండో వాయి కూడా పునుగు వేసినాను. ఇవి కూడా కాలిపోతున్నాయి. ఇలాగే అన్ని పునుగులు వేసుకోవాలండి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము. అయితే టేస్ట్ చేస్తున్నానండి. బయట మనకి క్రిస్పీగా లోపల మెత్తగా బాగుంటుంది. ఇలాగా కొద్దిగా కావాలంటే బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టము. ఇలాగ ఎర్రకారం చట్నీ అయితే పునుగుకి చాలా టేస్ట్ వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సేమ్ మనకి బండి మీద ఎట్లా దొరుకుతాయో సేమ్ అదే స్టైల్లో ఉందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.